నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ పట్టుబడ్డ విషయం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. అయితే దీన్ని టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తోంది అధికార పక్షం. అధికార పక్షానికి సంబంధించి డ్రగ్స్తో సంబంధాలు ఉన్నాయి అన్నట్టు కొన్ని ఆధారాలు బయటపడుతున్నా కూడా దీన్ని టీడీపీ మీద తొయ్యాలని చూస్తోంది. అయితే గతంలో సజ్జల చేసిన ట్వీట్ కావచ్చు, అలాగే వైవి సుబ్బారెడ్డి స్వయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి బ్రెజిల్ వెళ్ళొచ్చిన ఘటన, ఇవన్నీ చూస్తుంటే కూడా మరి వైసీపీకి ఈ డ్రగ్స్తో సంబంధం ఉంది అన్నదైతే బట్టబయలవుతోంది. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సో డ్రగ్స్ కేసులో కొన్ని ఆధారాలు మనకి కళ్ళకు కట్టినట్టు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. ట్వీట్ కావచ్చు, అలాగే గతంలో వైవి సుబ్బారెడ్డి బ్రెజిల్ వెళ్ళి వచ్చారు అంటే ఆ ఎల్వి ఎల్వి వచ్చింది దీనికోసమేనా అన్న అనుమానం కూడా అందరికీ కలుగుతుంది. సో మీరేం చెప్తారు?
ఇప్పుడు సుబ్బారెడ్డి గారు బ్రెజిల్ వెళ్ళారా లేదా తర్వాత అంశాలమ్మా. ఇది మీరు ఇంతకుముందు చెప్పినట్టు ప్రపంచంలోనే చాలా షేక్ అయ్యే అంశం ఏంటంటే, ఇంత పెద్ద కన్సైన్మెంటు ఎక్కడికి వెళ్లకుండా ప్రపంచంలో కూడా చాలా దేశాలు ఉన్నాయి, అక్కడ ప్రావిన్సెస్ అని ఉన్నాయి, మన దేశంలో కూడా అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక పోర్ట్లు ఉన్నాయి. కానీ అది వెతుక్కుంటూ కరెక్ట్గా వైజాగ్ రేపు ఆర్ పరిపాలనా రాజధాని కాబోతున్న వైజాగ్కే ఒక అడ్రస్కి స్పష్టమైన కంపెనీకి వచ్చిందంటే అది ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది కాదు కదా. అప్పుడు సముద్రంలో పడిపోయి కంటైనరు అలలకు కొట్టుకుంటా వచ్చి ఏదో ఒక దేశంలో చేరింది కాబట్టి అది యాక్సిడెంటల్గా జరిగింది, యాదృచ్ఛికంగా జరిగింది తప్ప ఒక పథకం ప్రకారం రాలేదనుకో. అది షిప్లో కంటైనర్ ఫలానా అడ్రస్ కోసం ఫలానా కంపెనీ నుంచి, ఐసీసీ కంపెనీ అంట అక్కడ, ఆ కంపెనీ నుంచి తెప్పించామని చెప్పి వీళ్ళు సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్స్ వాళ్ళు కూడా చెబుతున్నారు వాళ్ళ కోసమే వచ్చిందని. వాళ్ళు పే పే చేసింది కూడా డ్రై ఈస్ట్కే.
అవును,
డ్రై ఈస్ట్ మహా ఉంటే ఒక ఐదు వందల కిలో ఉండొచ్చు, లేకపోతే ఒక వెయ్యో రెండు వేలు ఉండొచ్చు. ఒక యాభై లక్షలు లేకపోతే ఉండే మెటీరియల్స్ ఇందులో కొకైన్ కలిపి వీళ్ళకి పంపరు కదా. అంత కాస్ట్లీ మెటీరియల్ కలిపి పంపాల్సిన అవసరం ఏముంది? ఇదే ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకుముందు ఆయన చెబుతున్నాడు ఇది ఫిబ్రవరిలోనే మొదలుపెట్టామని చెబుతున్నాడు హరి అని డైరెక్టర్, ఆ కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. నిజంగానే సంజయ్ కంపెనీ అనేది లాస్ట్ ఫిబ్రవరిలోనే మొదలుపెట్టి వాళ్ళ పౌష్టికాహారం నిపుణులు ఈ ఫీడ్లో బ్రెజిల్కి సంబంధించిన డ్రై ఈస్ట్ కలిపితే చాలా క్వాలిటీ బాగుంటుందని చెప్పారంట. ఫిబ్రవరిలోనే నిజంగా ఇది ప్రొడక్షన్ మొదలుపెట్టిందా ఈ కంపెనీ? వాళ్ళ కంపెనీ రికార్డులు తీస్తే తెలుస్తుంది కదా. అంతకుముందు కూడా ఏమేమి తెచ్చారు, అసలు వీళ్ళు ఎవరెవరికి సప్లై చేస్తున్నారు అనేది కంపెనీ నిన్న అది వాటిని కూడా రికార్డులు బస్సుల్లో వేసుకుని తీసుకెళ్ళిపోతుంటే ప్రజలు దాన్ని ఆపారు. సిబిఐకి దొరకకుండా ఫైల్స్ని బస్సులో పెట్టుకుని, అంటే కంపెనీకి సంబంధించిన ఏ ఆధారాలు దొరకకుండా చేసేస్తున్నారు వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇలాంటి పిచ్చి పని సిబిఐ లాంటి సంస్థ ఎంక్వైరీ చేస్తే వాళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్లు దొరకవా? ఈ కంపెనీ ఎప్పుడు మొదలుపెట్టారు, ఎంత టర్న్ ఓవర్ చేస్తుంది, తర్వాత వీళ్ళు ఎప్పటి నుంచి ఐసీసీ కంపెనీ బ్రెజిల్కి మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, లేకపోతే వీళ్ళు ఫారిన్ వెళ్ళి చేత్తో ఇచ్చేస్తున్నారా మనీ లాండరింగ్ లాగా?
అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు చేత్తో ఇచ్చొస్తున్నారంటే వైవి సుబ్బారెడ్డి అప్పుడు వెళ్ళింది డ్రగ్స్ డీల్ కోసమే అని
అయ్యి ఉండొచ్చు. అందుకే అంటున్నా అవన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి. అదే కాదు, ఇంకొక విషయం ఏంటంటే విజయసాయిరెడ్డి గారు కూడా ఈక్వల్లీ ప్రముఖుడు, సమానమైన ప్రముఖుడు వైఎస్ఆర్ పార్టీలో. ఆయన ఇప్పుడున్న బ్రెజిల్ అధ్యక్షుడు ఎన్నికైనప్పుడు అసలు బ్రె ఎవరైనా అభినందిస్తే ఆ దేశ ప్రధానమంత్రి, ఆ దేశ అధ్యక్షుడు మాత్రం అభినందిస్తారు. అంతేగాని పార్లమెంట్ సభ్యులు లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, గ్రామ పంచాయతీ సర్పంచులు అభినందించరు. ఇప్పుడు పార్లమెంట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు? ఏ ఒక్కరైనా కూడా బ్రెజిల్ అధ్యక్షుడు అయినప్పుడు అభినందించిన వ్యక్తి ఉన్నాడేమో తీమనండి సిబిఐని. ఆయనకి వ్యక్తిగతంగా అక్కడ ఏదో సంబంధం లేకపోతే ఈయన్ని గుర్తుపట్టాడు కదా ఆయన. మామూలుగా అయితే వైఎస్ ఈయన పెట్టాడంటే అభినందిస్తూ ఓ మన విజయసాయిరెడ్డి కూడా నన్ను అభినందించాడని చూసుకుంటాడు కదా ఆయన. అట్లా ఒక పార్లమెంట్ మెంబర్గా ఉండి దేశంలో ఎవరికి ఆయనతో పరిచయం లేనప్పుడు విజయసాయిరెడ్డికి పరిచయం ఉందంటే ఆయన ఇట్లాంటి, అది కూడా విశాఖపట్నమే వచ్చింది, ఆయన ఇన్ఛార్జిగా ఉండి నడుపుతున్నాడు. తర్వాత ఈ ఎవరైతే కంపెనీ సంధ్యా ఎక్వా ఎక్స్పోర్ట్స్ ఉందో వాళ్ళ పెద్దన్నయ్య పూర్ణచంద్రరావు అనే వ్యక్తి అక్కడ పెద్ద నాయకుడు, ప్రకాశం జిల్లా పాత ప్ర ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఈయనకి అనుచరుడు. వీళ్ళిద్దరే కలిపి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కూడా ఉన్నాయి, ఇప్పుడు కాదు చాలా కాలం క్రితం. తర్వాత ఆయన ఎప్పుడో ఎలక్ట్ అయినప్పుడు కూడా అప్పటికే ఈయన ఆయన అభినందించాడంటే ఇప్పుడు ఇతర దేశ అధ్యక్షులు, రష్యా అధ్యక్షుడినో ఇంకొకళ్ళనో ఈయన అభినందించలా, అమెరికా ప్రెసిడెంట్ నిన్ను అసలు ఎవరు అభినందించరు కూడా. ఎందుకంటే అది రాయబార కార్యాలయ లెవెల్లో president of India, prime minister వరకే అభినందిస్తారు. మహా అయితే స్పీకర్, లోక్సభ స్పీకర్, లోక్సభ స్పీకర్ కూడా అభినందించే సందర్భం బహు తక్కువ ఉండదు, వాళ్ళిద్దరికే ప్రోటోకాల్. అట్లాంటిది మరి ఈయన అభినందించాడంటే వ్యక్తిగతంగా ఆయనకు ఆ సంబంధాలు ఉన్నట్టే కదా. ఇంకోటి ఏంటంటే అంత పెద్ద డీల్ జరగాలంటే పెద్ద మాఫియాతో కనెక్షన్ ఉండాలి, అక్కడ పెద్దాళ్ళతోనూ ఆశీర్వాదం ఉండాలి, ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత దీన్ని మేనేజ్ చేస్తారనే నమ్మకం వాళ్ళకి కలగాలి. వీళ్ళు ఇక్కడ అధికారంలో ఉన్నట్టు వాళ్ళకి తెలుసు ఇప్పుడు, కాబట్టి అధికారానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి అంత ధైర్యంగా వాళ్ళు పంపారు. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇంటర్పోల్ వాళ్ళకి తెలిసి ఇంటర్పోల్ అలర్ట్ ఇచ్చింది సిబిఐకి. వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఇంటర్పోల్ దృష్టిలో ఇది పడుతుందని వాళ్ళు అనుకోలే. అంతకుముందు కూడా చాలా కన్సైన్మెంట్స్ వీళ్ళకి వచ్చి ఉంటాయి, అట్లాగే ఇది కూడా వచ్చేస్తుంది అనుకున్నారు. కానీ ఇంటర్పోల్కి వచ్చినప్పుడు ఇంత పెద్ద డ్రగ్ వెళ్తున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా దేశాలన్నీ కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకున్నాయి, డ్రగ్ని ముక్కు పాదంతో అణిచివేయాలి, అన్ని దేశాలు సహకరించుకోవాలి ఇందులో అని. కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం సహకరించడానికి ఎట్లా ఉంటుంది? వాళ్ళే గంజాయినే విపరీతంగా ప్రోత్సహించి పండించి దేశవ్యాప్తంగా కూడా సప్లై చేస్తున్నారు. ఒకప్పుడు రంగనాథ్ గారిని ఇప్పుడు సిపిగా ఉన్న, హైదరాబాద్లో సిపిగా ఉన్న ఆయన ఎస్పీగా ఉన్నారు నల్గొండలో. అటు నుంచి విపరీతంగా గంజాయి వస్తుందని చెప్పి ఆయనే దాడి చేయడానికి వెళ్ళాడు. తెలంగాణ ఆయన పరిధి కాకపోయినా కూడా ఒక నేరం జరుగుతుంది కాబట్టి అక్కడ ఎట్ సోర్సే ఖండించి ఆపాలని. అప్పుడు ఆ దాని మీద కూడా విమర్శ వచ్చింది, ఆయన ఎందుకు రావాలి అని. మరి పుంకాన్ పుంకాలుగా వెహికల్స్ వరుస పెట్టి వస్తుంటే మరి ఎక్కడి నుంచి వస్తుంది అనేది సోర్సు పోలీస్ ఆఫీసర్ జిజ్ఞాస ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది ఇదని. వెళ్ళాడు, పట్టుకున్నాడు. ఇతర ఎక్కడ కమిషనరేట్లో ప్రపంచ దేశంలో జరిగినా కూడా సోర్సు ఆంధ్రప్రదేశ్ అని చెబుతున్నప్పుడు అది ఎంత సిగ్గుచేటైన విషయం. ముఖ్యమంత్రిగా ఆయన ఎంత స్పందించాలి, అవసరమైతే పంట ధ్వంసం చేయమని చెప్పాలి కదా. అప్పుడు ఒక ధ్వంసం చేసిన అధికారిని కూడా డీజీపీ పోస్టులోంచి తీసేశారు. నాకు పేరు గుర్తు రావట్లేదు. ఆయన దాదాపు ఒక యాభై అరవై టన్నుల గంజాయి పట్టుకుని అయినా కూడా మళ్ళీ వీళ్ళు, ఎందుకంటే రాజకీయ నాయకులకి అందులో భాగస్వామ్యం ఉంది కాబట్టి పదే పదే ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే గిరిజనులకు వచ్చే తక్కువ, ఆ తర్వాత నుంచి వీళ్ళకి వచ్చేది ఎక్కువ పై స్థాయిలో అధికారులకి, డిపార్ట్మెంట్లకి. అందులో గతంలో కూడా పోలీసు ఉన్నతాధికారులు కొంతమంది ఉత్తరాంధ్రలో పనిచేసిన ఐపీఎస్లకు కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. వాళ్ళు బాగానే స్థిరపడ్డారు ఈ ఇట్లాంటి స్కాండల్ కుంభకోణాల్లో ఇరుక్కుని. అంటే ప్రోత్సహించారు వాళ్ళు, మనకెందుకు కళ్ళు మూసుకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది, మన డబ్బులు మనకు వస్తాయని. ఇప్పుడు అట్లాగే అక్కడి నుంచి వచ్చిన దాంట్లో కూడా ఇప్పుడు మీరు అన్నట్టు పెద్దాళ్ళ హస్తం లేదని కాదు, ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. కాకపోతే సజ్జల రామకృష్ణనాయుడు గారు లాంటి వాళ్ళు ముందు తొందరపడి కోడి కూసినట్టు దీన్ని తప్పుదోవ పట్టించకూడదు. సిబిఐ డెఫినెట్గా బయటికి తీసుకొస్తుంది. ఒకవేళ Chandrababu గారినైనా అరెస్ట్ చేస్తే
మీరు చెప్పినట్టు సిబిఐ ఇంత జరుగుతున్నా కూడా జగన్ అండ్కు ఈ ఆధారాలను మాయం చేసే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఆ బస్సులో ఫైల్స్ కావచ్చు, బ్యాంక్ చెక్ బుక్లు కావచ్చు, కొన్ని పరికరాలు అందులో ఉన్నాయి. సో దాన్ని పోలీసులు కూడా సిబిఐకి ఇన్ఫార్మ్ చేయకుండా డైరెక్ట్గా ఆ సంస్థకు అప్పగించేశారు. సో ఇవన్నీ ఆధారాలు మాయం చేసే ప్రయత్నం కాదు,
ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు పోలీసులు ఇది లేకుండా జరగదు. అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్పేది అదే కదా. ఇప్పుడు ఎలక్షన్లో కూడా ఇంతమంది తెలుగుదేశం కార్యకర్తల మీద హత్యలు జరుగుతున్నా కూడా ఎందుకు స్పందించట్లేదు పోలీస్ అంటే అధికారంలో ఉన్న వ్యక్తులు శాసిస్తున్నారు వాళ్ళని, మీరేం చేయటానికి వీల్లేదని. లేకపోతే ఎంత ధైర్యం లేకపోతే వాళ్ళు మొత్తం బుక్స్ని రికార్డుల్ని తీసుకెళ్ళిపోతే వాళ్ళ పిచ్చి. కానీ ఈ రికార్డులు తీసుకెళ్ళిపోయినందువల్ల కంపెనీకి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా కం బ్యాంక్ స్టేట్మెంట్ల ద్వారా ఇవన్నీ కూడా వస్తాయి కదా. వీళ్ళు రకరకాల ట్యాక్సులు కూడా కట్టాలి వీటికి, కస్టమ్స్ ట్యాక్స్ ఇవన్నీ కూడా, జిఎస్టీలు, సేల్స్ ట్యాక్స్ ఇవన్నీ ఆ డిపార్ట్మెంట్ కూడా ఇస్తుంది. అప్పుడు ఇచ్చినప్పుడు ఎంత క్వాంటమ్ వెళ్ళిందో వాళ్ళు చెప్పగలరు. ఈ ప్రొడక్షను అసలు నిజంగా వీళ్ళు ఎక్కువ బిజినెస్ చేస్తున్నారా, ఇంకేదైనా బిజినెస్ చేస్తున్నారా, ఈ దేశంలో ఇతర ఎక్కువ కంపెనీలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాయి డ్రై ఈస్ట్ అనేది ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి తీసుకొస్తారు. వీళ్ళు తొందరపడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిపోయినా కూడా ఈ కేసు ఎక్కడికి పోదు. కేసు ఉంటుంది, వ్యక్తులు ఉంటారు, కంపెనీలు ఉంటాయి, ఖచ్చితంగా ప్రజలు కూడా చూస్తారు. ఇప్పుడు ఇంత గత ఏడాది కూడా ఇట్లాంటిది పెద్ద కన్సైన్మెంట్ ఒక ఇరవై ఐదు వేల కోట్ల డ్రగ్స్ ఒక విజయవాడ నామమాత్ర కంపెనీ, ఒక మూసేసిన కంపెనీ పేరు మీద వచ్చినాయి. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ప్రభుత్వాలు ఎందుకు, వీళ్ళ దగ్గర ఇంత పోలీస్ వ్యవస్థ ఉంది కదా, మరి వన్ ఇయర్లో ఎందుకు బయటికి తేలేకపోయారు వాళ్ళని? ఎవరైతే దోషులు ఉన్నారో అక్కడే తెలిసిపోతుంది. ప్రభుత్వ అధినేతలు
కానీ మీరు చెప్పినట్టు ఎప్పటికైనా దీన్ని సిబిఐ బయటికి తీస్తుంది అంటున్నారు. కానీ మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే సిబిఐ బయటికి తీసే అవకాశం ఉంటుందంట.
ఈ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం వచ్చినా బయటకు వస్తాయమ్మా. ఇప్పుడు ఇవాళ రేపు కోర్టులు కూడా యాక్టివ్గా ఉన్నాయి, సిబిఐని కూడా వెంటాడుతున్నాయి, వాళ్ళు కూడా ఫాలో అప్ చేస్తున్నారు. ఇంత పెద్ద స్కామ్లో ఒక్కోసారి సూమోటు కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు అడగొచ్చు, ఆ కోర్టు కేసులో మీరు చేసిన ప్రోగ్రెస్ ఏంటి మాకు చూపించమని. అట్లాంటప్పుడు ఖచ్చితంగా చూపించాల్సి వస్తుంది, తప్పుడుగా కేసులు పెట్టలేరు కదా. ఇప్పుడు Chandrababu నాయుడు గారి మీద పెట్టమని వీళ్ళు అడుగుతారు, Chandrababu నాయుడు గారి మీద ఆధారాలు లేనప్పుడు పెట్టగలుగుతారా? కిందసారి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా ఈయన మీద కేసు చెప్పారు, కానీ పెట్టగలిగిందా సిబిఐ? ఇప్పుడు సిబిఐ ఆఫీసర్స్ ఉద్యోగాలు పోతాయి, అమాయకుల మీద కేసు పెడితే ప్రూఫ్లు చూపించాలి కదా, కనీసం ప్రైమఫేసి కేసెస్ అన్న చూపించాలి కదా. మొన్న యాభై రెండు రోజులు జైల్లో పెట్టారు, ఎప్పుడు అడిగినా మా దగ్గర సాక్ష్యాధారాలు లేవని చెప్పారు. అట్లాంటి కేసులు ఏం నిలబడతాయి? ఆయన కూడా క్వాష్ పిటిషన్ వేశాడు, నేను లేను అని. అట్లా ఒక్కోసారి అక్రమ కేసులు పెట్టినప్పుడు వీళ్ళు బాగానే ఉంటారు, ఎవడైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ పెడుతుందో అక్రమ కేసు వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటారు. ఇట్లాంటి మీకున్న అధికారాలని ఇలా దుర్వినియోగం చేస్తారా? ఆయన జెడ్ ప్లస్ కేటగిరీ ఇది ప్రొటెక్టీ, ఆయన విజయవాడలో ఉన్నాడు ఫలానా, వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది కదా ఎప్పటికప్పుడు, ప్రతిదీ టెక్నికల్ ఎవిడెన్స్ ఉంటుంది ఆయన ఎక్కడున్నాడు అనేది, ప్రతి నిమిషం ఫాలో అప్ చేస్తారు. అట్లాంటి ఆయన వీళ్ళందరినీ తప్పించుకుని వెళ్ళి పులివెందుల్లో వాళ్ళ సొంత ఇంట్లో వివేకానంద రెడ్డి గారు ఆ గతంలో ఎప్పుడన్నా ఆయన గొడ్డలు పట్టుకున్నాడా? Chandrababu నాయుడు గారు ఎవరి మీదన్నా కర్ర పట్టుకున్నాడా, లాఠీ పట్టుకున్నాడా? ఇప్పుడు అవన్నీ చేయగలిగేది చేసేది ఎవరనేది ఇప్పుడు తేలిపోయింది కదా అది. కాబట్టి అది ఆ బ్యాక్గ్రౌండ్ ఉండాలి ఫ్యామిలీకి కూడా. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్సే జగన్మోహన్ రెడ్డి గారి మూలాన ప్రాణరక్షణ లేదని వస్తున్నప్పుడు ప్రజలు అందరూ అనుభవించారు, అన్ని వర్గాల ప్రజలు ప్రాణం మూల్యం చెల్లించారు ప్రాణాల ద్వారా. అట్లాగే ఇప్పుడు ఎన్నాళ్ళు మబ్బులో పెట్టగలుగుతారు జనాల్ని? వాళ్ళకి తెలుస్తాయి అన్ని నిజాలు.
Thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.